నమస్తే friends, welcome back to Blossom channel. ఈ కార్తీక మాసంలో నాలుగో సోమవారము కపిలతీర్థంకి వెళ్ళామండి. ఈ కపిలతీర్థము ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లాలో ఉంది. ఇది అందరికీ బాగా సుపరిచితమేనండి. ఎందుకంటే అందరూ తిరుమల తిరుపతి దేవస్థానానికి వస్తారు కాబట్టి ఇక్కడికి అందరూ వచ్చి వెళ్తారు. తిరుపతిలో శేషాద్రి కొండ దిగువన ఉంది. ఇది తిరుమలకు వెళ్ళే దారిలోనే ఉంది. దీన్ని చక్రతీర్థము లేదా ఆళ్వార్ తీర్థము అని కూడా పిలుస్తారు. కపిల మహర్షి పాతాళ లోకంలో ఈశ్వరుని కోసము ఘోరమైన తపస్సు చేశాడట. ఆ తపస్సుకు మెచ్చి పరమేశ్వరుడు భూమిని చీల్చుకుని ఇక్కడ వెలిసినారు అని చెప్తారండి. ఇక్కడ పరమేశ్వరునికి పార్వతీదేవికి కళ్యాణం కూడా జరిపిస్తూ ఉన్నారు ఆ రోజు సోమవారం కాబట్టి. చాలా వైభవంగా జరుగుతూ ఉందండి ఇక్కడ. ఇది కపిలతీర్థము, ఇదంతా ఆలయ గోపురము, ఈ కొండలు, ఇవి చూస్తుంటే ఇంకా కాసేపు అక్కడే ఉందామా అని అనిపిస్తుంది. ఎక్కడ చూసినా దీపాలు వెలిగిస్తున్నారు. ఓం నమ శివాయ అని ఈ కార్తీక మాసంలో శివాయ నామము మారుమోగిపోతూ ఉందండి. చూడండి, ఇటు లోపలికి వెళ్ళాలి. ఆ కొండలు, శేషాద్రి కొండలు, టెంపుల్కి ఇలా లోపలికి వెళ్ళాలండి. చూడండి జలపాతం ఎంత బాగా ఉందో. 20 అడుగుల ఎత్తు నుంచి ఈ జలపాతము వస్తుందండి ఇలా. చూడండి, ఇది కపిల తీర్థం. ఎంతమంది అక్కడ నిలబడి స్నానాలు చేస్తుంటారు. అక్కడే ఆ నీళ్లు చల్లుకునేసి కొంతమంది వెళ్తారు. ఇక్కడే చూడండి, కపిల తీర్థంలోనే ఎంతమంది దీపాలు వెలిగిస్తున్నారు. నీళ్ళ దగ్గరే మెట్ల మీద వెళ్ళి వెలిగిస్తున్నారు, ఈ పైన వెలిగిస్తున్నారు. అసలు చూడటానికి చాలా కన్నుల పండుగగా ఉంది. విపరీతమైన రద్దీ. కొంతమంది నీళ్ళలో కూడా దీపాలు వదులుతున్నారు.
చాలా చూడముచ్చటగా ఉందండి ఇక్కడ. ఈ జలపాతం దగ్గర అందరూ బాగా తడుస్తున్నారు వచ్చి. ఇంకా కాసేపు ఉందామో ఉందామో అని అనిపిస్తుందండి. ఇక్కడ కొండ మీద నుంచి 20 అడుగుల ఎత్తు నుంచి ఈ ఆలయ పుష్కరిణిలోకి ఈ వాటర్ అంతా వస్తుంది. వర్షాకాలంలో మరి చాలా మనోహరంగా ఉంటుందండి. సుందరమైన జలపాతం ఇది. చూడండి, అందరూ వీడియోస్ ఫొటోస్ తీసేవాళ్ళు.
నాగమంగళం కదా, నాగమంగళం కదా మీరు?
ఇదే ఆలయ పుష్కరిణి. ఇలా లోపలికి మెట్ల మీద వెళ్ళి కపిలేశ్వరుణ్ణి దర్శించుకోవాలి. కపిల మహర్షి తపస్సు కారణంగా వెలిసిన స్వామిని కపిలేశ్వరుడు అని అంటారు. ఇక్కడ లింగాన్ని కూడా కపిల లింగము అని అంటారు. ఈ కొండలు చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. వర్షాలు ఎక్కువగా పడేటప్పుడు చాలా అందంగా ఉంటుంది. ఈ లైన్లో వెళ్తున్నారు అందరూ. లోపలికి ఫొటోస్ అంతా తీయకూడదు కాబట్టి లోపలికి తీసుకెళ్ళలేదండి. ఇదేనండి కార్తీక మాసంలో చాలా రద్దీగా ఉంటుంది. ఆలయం లోపలికి వెళ్ళొచ్చి పరమేశ్వరుని కామాక్షిని దర్శించిన తర్వాత ఈ చుట్టూ ఇక్కడ చెట్ల కిందంతా దీపాలు వెలిగిస్తున్నారు. ఎక్కడ చూసినా దీపాలేనండి. కార్తీక మాసంలో పరమశివుని నామము జపిస్తూ ఉంటారు అందరూ. ఇక్కడ చాలా దీపాలు వెలిగిస్తున్నారు. ఇక్కడ చూడండి ఎంత రద్దీగా ఉందో. ఆ చెట్టు కింద ఇంకా ఎక్కువగా ఉన్నారు.
వీళ్ళు చూడండి ఇంకా ఎంత చక్కగా తీర్చిదిద్దారు. ముగ్గులు వేసి పసుపు కుంకుమ.